నమస్తే, నేను మీ సతీష్. కూటమి ప్రభుత్వం పాలనని గాలికి వదిలేసి ఈ రోజున రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ ప్రత్యర్థి పార్టీ నేతలపైన, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి పైన రాజకీయ కక్ష సాధింపులకే ప్రాధాన్యతనిస్తా ఉంది. అదే సమయంలో ఈ రోజున హోంమంత్రి ఒక మహిళ అయ్యుండి అనిత గారు వ్యవహరిస్తున్నటువంటి తీరుపైన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకురాలు మాజీ మంత్రి రోజా పెద్ద ఎత్తున ఆరోపణలు గుప్పిస్తున్నటువంటి పరిస్థితి. మరి రోజా చేసినటువంటి వ్యాఖ్యల్ని ఏ విధంగా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా ఈ రోజున మహిళల గురించి, మహిళలపైన జరుగుతున్నటువంటి అఘాయిత్యాలను గురించి, లేదంటే కనుక అసలు మంచితనం, మానవత్వం అనేటువంటి అంశాలను గురించి రోజా గారు మాట్లాడడం, ఈ రోజున అటు జగన్మోహన్ రెడ్డి గారి కార్ సీజ్ చేయడం ఏమో కూటమి ప్రభుత్వం రాజకీయ కక్ష సాధింపు, ఇంకో పక్కన హోంమంత్రి ఒక మహిళ హోంమంత్రిగా ఉంటే ఆవిడ కట్టుబొట్టు గురించి, ఆవిడ బాడీ లాంగ్వేజ్ గురించి ఈవిడ విమర్శించడం ఎలా చూడాలి?
ఇప్పుడు ఎలా ఉంటుందంటే అండి, వైసీపీ పార్టీ మొదటి నుంచి వాళ్ళ మూడో సాపరాన్ని ఏంటంటే ఎదట వాళ్ళని ఎంత మాట పడితే అంత మాట మాట్లాడేస్తారు. అనొచ్చా అనకూడదా, నిజమా అబద్ధమా ఏమీ ఆలోచించరు. వాళ్ళు అనాలనుకున్నదాన్ని బురద జల్లేస్తారు, వాళ్ళు కడుక్కోవాలి లేదా సమాధానం చెప్పుకోవాలి. వీళ్ళైతే ఆల్రెడీ ఫస్ట్ అనేస్తారు. నీకు విన్న పబ్లిక్లో సంశయం, ఇది నిజమా అబద్ధమా అనేటువంటి సంశయంలో పెడతారు. ఇది మొదటి నుంచి వాళ్ళు అనుసరిస్తున్నది. ఇది కొత్తగా ఇవాళ వచ్చింది కాదండి. 2014 నుంచి అంతకుముందు అటు జైల్లో పోయినప్పుడు కూడా ఇదే వ్యవహారం చేశారు వాళ్ళు. సోనియా గాంధీని అలాగన్నాడు ఇలాగన్నాడు, సోనియా గాంధీకి పట్టించింది, కక్ష సాధింపులు ఇలాంటివి ఏదో ఒకటి అనేసేవారు. 14 నుంచి 19 వరకు కూడా అలా మాట్లాడారు. 19 నుంచి 24 వరకు రెచ్చిపోయారు. వాళ్ళ అధికారం చేతిలో ఉంది కాబట్టి ఇంకా దారుణంగా. అదేమీ మార్చుకోలేదు ఇప్పటికి. ఇప్పుడు రోజా ఆవిడ మాటలు వింటుంటే నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు అన్నట్టు ఉంటుంది. అది గుర్తుకొస్తుంది. ఎందుకంటే రాష్ట్రంలో పసిబిడ్డల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు రేపులు, అత్యాచారాలు, దుర్మార్గాలు, హత్యలు జరుగుతున్నాయి. దీని గురించి ఆ హోమ్ మినిస్టర్ గారు ఏం పట్టించుకుంటలేదు. ఆవిడ బాడీ లాంగ్వేజ్ అది ఇది, ఆవిడ మాటలు తీరు. నిజంగానండి ఈ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, ఆయన పాలకొల్లు ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు గారు, అనిత గారు, ఈ నలుగురు బాగా పనిచేస్తున్నారండి మంత్రుల్లో.
నిమ్మల రామానాయుడు గారు,
అంటే ఫైనాన్స్ కేశవ్ గారు ఇలాంటివి పక్కన పెట్టండి, ప్రజలతో నేరుగా సంబంధాలు ఉండే లోకేష్ గారు విద్యార్థుల విషయం కానీ, పవన్ కళ్యాణ్ గారు పబ్లిక్ ఫిగర్ కదా ఆయన, ఆయన కానీ, మా ఆయన నిమ్మల రామానాయుడు గారు హోంమంత్రి గారు, వీళ్ళు అత్యద్భుతంగా పనిచేస్తున్నారు. శ్రమ అంటే నారు పోసేవా, నీరు పోసేవా, కాడి మోసేవా, మట్టి మోసేవా, మట్టి ఎత్తువా, ఇవన్నీ ఎత్తుతున్నారు వాళ్ళు. రామానాయుడు గారు వరదలప్పుడు ఇవన్నీ చూసాం. ఈవిడ ప్రమాణం ఇప్పుడు హోమ్ మినిస్టర్ అనిత గారు కొన్ని లాండ్ ఆర్డర్ ప్రాబ్లము, శాంతి భద్రతలు ఆవిడ చేతిలో లేవండి, చంద్రబాబు నాయుడు గారి చేతిలో ఉన్నాయి. ఈవిడ హోమ్ మినిస్టరే, అందులో విభాగాలు ఉంటాయి. లాండ్ ఆర్డర్ చంద్రబాబు గారి చేతిలో ఉంది, కీలకమైనది ఆయన చేతిలో పెట్టుకున్నాడు. ఎందుకంటే దుందుడుకు చర్యలు పొరపాటు చేస్తే దాన్ని సరిదిద్దుకునే అవకాశం ఉంటుంది, దాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తాడు కాబట్టి లాండ్ ఆర్డర్ ఆయన చేతిలో పెట్టుకున్నాడు ఆయన. ఈవిడ అప్పచెప్పిన బాధ్యతల్లో ఆవిడ 100 చేయాలంటే 250 చేస్తుంది ఆవిడ. అసలు నేను స్వయంగా అబ్జర్వ్ చేశాను. జూన్ 19, 2024 వాళ్ళ ప్రమాణ స్వీకారాలు అయినాయి, శాసనసభ్యులు అందరూ ఉన్నాయి. ఆవాళ ఒక ఆనందోత్సాహం కదా, ఘన విజయం సాధించారు కదా, 12వ తారీఖు ప్రమాణ స్వీకారాలు అయినాయి కదా, అసలు ఏ రేంజ్లో ఉన్నారు, కళ్ళు మూసుకుపోయి విందులు వినోదాల్లోనూ విలాసాల్లోనూ తేలియాడుతూ ఉంటారు ఎవరైనా సరే, వాళ్ళు అలాగే ఉన్నారు అప్పుడు వైసీపీ వాళ్ళు. సాధారణంగా ఏ రాజకీయ నాయకుడైనా ఒక ఉపశమనం, ఒక పెద్ద యుద్ధం ముగిసిన తర్వాత విజయోత్సవంతో గెలిచిన తర్వాత వాళ్ళందరూ కూడా కొన్నాళ్ళ పాటు ఆ మత్తులో ఉంటారు. ఆ విజయోత్సవం ఆ చార పచ్చిగా ఉంటుంది. కానీ అదే రోజు అనంతపురంలో ఒక బాలిక మీద మా రేప్ అండ్ మర్డర్ జరిగితే ఆ విషయాన్ని అటెండ్ అవ్వడానికి వెళ్ళింది ఆవిడ. ఆగమేఘాల మీద హుటాహుటిన యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకున్నారు. వెంటనే పరిష్కారం జరిగింది ఆ కేసు. ఇలాంటి ఎక్కడ జరిగినా ఆవిడ ముందు ఆవిడే వెళ్తుంది. దాంట్లో నిందితులందరూ కూడా వాళ్ళ బ్యాచే. విచిత్రం ఏంటంటే కొన్ని మర్డర్లు జరిగినాయి, దాని నిందితులు ఎవరు? వైసీపీ బ్యాచే. కొత్తగా ఎవరు పుట్టుకురారు, వీళ్ళు తయారు చేసిన వాళ్ళే. అని ఎక్కడన్నా దాడులు రోడ్డు మీద చూస్తున్నాం కదా, ఇప్పుడు పడేసి కొట్టేస్తున్నారు, ఇంటికెళ్ళి కొట్టేస్తున్నారు, బార్లో కొట్టేస్తున్నారు. అది ఇప్పుడు వాళ్ళు వెనకాల పిల్లలు పెళ్ళం పిల్లలు సంకనేసుకున్న తర్వాత వచ్చి బాబోయ్ లోబో దివ్వమంటాం వేరే కదా. అలా తయారు చేశారు వాళ్ళందరినీ, సైకో బ్యాచ్ అందరినీ. ఇదంతా పక్కన పెట్టి వీళ్ళు ఏమీ చేయట్లేదు, లా అండ్ ఆర్డర్ బాగోలేదు, ఆవిడ ముఖం బాగోలేదు, నీ ముఖం బాగుందా, ఇది తప్పు కదా.
పట్టు చీర కట్టుకుని మేకప్ వేసుకుని తిరుగుతుంది.
ఇప్పుడు పట్టు చీర కట్టిన నాకు నీకు చాలా తప్పండి అది.
ఇప్పుడు ఈ సౌందర్య అభిలాష, సౌందర్య పోషణ మగాళ్ళు కానీ ఇప్పుడు కూడా మీరు కూడా పౌడర్ రాసుకున్నారు కదా కూర్చునేటప్పుడు, అవునా కదా? ఒక్కొక్కళ్ళ అభిలాష, ఒక్కొక్కళ్ళ అలవాటు. నేను చిన్నప్పటి నుంచి పౌడర్ కూడా రాసుకున్నాను, నేను నిజంగా రాసుకున్నాను. కొంతమంది పౌడర్ చేతి నిండా పోసుకుంటారు మగోళ్ళు కూడా, గోల్డ్ రంగు వేసుకుంటారు, గోరింటాకు పెట్టుకుంటారు మగాళ్ళు కూడా. ఆడవాళ్ళు అయితే ఖచ్చితంగా వాళ్ళ సౌందర్యం మీద వాళ్ళకి ఆసక్తి, శ్రద్ధ ఉంటుంది. కనుబొమ్మలు కత్తిరించుకుంటాం దగ్గర నుంచి మొదలెట్టి ఇప్పుడు ఇదంతా అలవాటు. ఇప్పుడు నార్మల్, చాలా కామన్ అయిపోయింది. ఇదివరకు ఎక్కడన్నా నగరాల్లో ఉండేవాళ్ళు మాత్రమే, బ్యూటీ కాన్షియస్ ఉన్న వాళ్ళు మాత్రమే బ్యూటీ క్లినిక్కి వెళ్ళి కనుబొమ్మలు కత్తిరించుకుని ఆ ముఠాలు గిటాలు ఏమైనా ఉంటే చిన్నగా మెత్తించుకుని జాగ్రత్తగా మేకప్ చేసుకుని ఏదో పడేవారు లిప్స్టిక్ని. ఇప్పుడు చిన్నపిల్లలు కూడా లిప్స్టిక్ వేసేసుకుంటున్నారు కదా, అది కామన్ అయిపోయింది. ఆ లెక్కకు వస్తే రోజా గారు కూడా ఇప్పుడు అనిత గారు ఒక డబ్బా పౌడర్ రాసుకుందాం కొన్ని, అలాగే ఈవిడ 6 డబ్బాలు వాడాలి ఆవిడ రంగు గురించి. ఇలాంటి మాటలు మాట్లాడితే ఎలా ఉంటుంది? అవమానం తప్పు కదా, ఆడవాళ్ళు అలా మాట్లాడొచ్చా అంటారు కదా. మరి మీరు ఎలా మాట్లాడుతుంటే ఆవిడ తరపున ఆవిడ మాట్లాడకపోయింది, మాలాంటి వాళ్ళు మాట్లాడి ఆవిడ మద్దతు ఇవ్వాలనుకుంటే మిమ్మల్ని కించపరచాల్సి వస్తుంది. నాకు మామూలుగానే మహిళా నాయకురాలను కానీ మహిళలు ఎవరిని కూడా కించపరిచే ఉద్దేశం ఉండదు. కానీ మీరు బరి తెగించేసి మాట్లాడుతుంటే దాని కౌంటరు ఎలా ఇవ్వాలి? ఎవరినైనా సరే నోరు మూయించాలంటే బిలో the బెల్టే కొట్టాలనేటువంటి ఫైనల్ సూత్రం అది. వాళ్ళు నోరు మూయాలంటే బిలో the belt వెళ్ళాల్సిందే. ఇప్పుడు అరాచకం జరుగుతుందంట, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందంట ఆంధ్రప్రదేశ్లో. నోరు ఎలా వచ్చిందండి వాళ్ళకి మాట్లాడటానికి? చంద్రబాబు నాయుడు గారు మోసం చేశారు ఇచ్చిన హామీలను. అసలు నోరా తాటిపట్ట లేకపోతే ముషీరాబాద్ డ్రైనేజీయా, మూతలు లేని డ్రైనేజీయా అనిపిస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రతి దానికి జగన్మోహన్ రెడ్డితో పోల్చ దరిద్రంతో ఈయన పోల్చాల్సి వస్తుంది. ఒక పండు వెన్నెలని కటిక అమావాస్యతో పోల్చాల్సి వస్తుంది. ఒక దైవాన్ని ఒక దెయ్యంతో పోల్చాల్సి వస్తుంది. ఒక సంయమనం సహనంని ఒక చిరాకు ముఖంతో పోల్చాల్సి వస్తుంది. 2000 నుంచి 3000 చేయడానికి 5 సంవత్సరాలు తీసుకున్నాడు. మలబద్ధకం వచ్చినోడు ఉంటాడు చూసారు, ముక్కుతూ ఉంటాడు, గంట వెళ్తాడు, అలా చేసాడు అతను. వీళ్ళు 3 నుంచి 4 వేలు చేస్తున్నారు. అది ఎప్పుడు ఏప్రిల్ నుంచే ఇచ్చేస్తాం అన్నాడు. April, May, June 3 plus July నెలతో కలిపి 7,000 టపాలమని ఇంత పొట్టలం చేతులు పెట్టేశారు లేదా? నీ కళ్ళు ఉన్నాయా లేదా? ఎవరన్నా సరే ఈ విమర్శ చేసిన వాళ్ళు కళ్ళు ఉన్నాయా లేవా?
అది ఎంతమందికి వాళ్ళు 40 లక్షలు 43 లక్షల మందికి ఇచ్చేవారు ఏటి తల్లికి వందనం. ఇది 64 లక్షల మందికి. ఇందులో కొన్ని ఫేక్ ఉన్నాయి. అంతకుముందు వైసీపీ వాలంటీర్లు వాళ్ళు కూడా దొంగ, కొంతమంది ఫేక్ లబ్ధిదారులు సృష్టించి వాళ్ళు జేబులో పడేసుకునేవారు. వాళ్ళ చేతిలో డబ్బులు ఇచ్చేవారు కదా, వాళ్ళు జైలు పెట్టేసుకునేవారు వెళ్ళి. అలాంటి అన్నాటిని తీయకుండా అది తీస్తుంటే బాబోయ్ తీసేస్తున్నారంటారని మెల్లమెల్లగా మెల్లమెల్లగా తొలగిస్తున్నారు. అటు చూస్తున్నారు 6,000 పెన్షన్ల లబ్ధిదారులు ఫేక్ అని తేలింది. ఇంకా లోతు కంటే వెళ్తే ఇంకా తేలుతాయి. ఏంటండి ఇలాగా వాళ్ళకి ఈ సంవత్సరంలో ఒక్కొక్క కుటుంబానికి ఒకటి ఉంటారు కదా ఈ వృద్ధులు పెన్షనర్లు, అంటే 64 లక్షల కుటుంబాలకి ఒక్కొక్క కుటుంబానికి 15,000 రూపాయలు లబ్ధి అదనంగా చేర్చారు. అంతకుముందు వచ్చి 3,000 కాకుండా 15,000, ఇంకంతకన్నా ఏంటండి. అన్నా క్యాంటీన్ అది అందరికీ, వాళ్ళు అన్నా క్యాంటీన్లు పెడతారని పెట్టేశారు. వీళ్ళు గోతులు పెట్టేసి పోయారు రోడ్లు, కనీసం రోడ్లకు ₹1 వాడలేదు అతను. ఆ గోతులు పూడ్చారు, కొన్ని కొత్త రోడ్లు వేశారు. మనం వెళ్ళొచ్చాం కదా ఆ మధ్యన వెస్ట్ గోదావరి అది రోడ్డు బ్రహ్మాండంగా ఉన్నాయి. అంతకుముందు ఆ రోడ్లోకి వెళ్తే వెనకొత్తారు రారు అని డౌట్ పడేవారు. అంటే ప్రాథమికంగా మౌలిక వసతులు అవసరాలు ఏమున్నాయో ఇదంతా ఎవరైనా చేయొచ్చు అనుకుంటున్నారేమో, చాలా కష్టం. ఎందుకంటే ఇతను శుభ్రంగా నాకేసి చెడగొట్టేసి పెంట పెంట చేసిపోయాడు. ఇప్పుడు మీకు ఉన్నదాన్ని ఉన్నదాన్ని ఖాళీ చేసి వెళ్ళటం వేరు. ఓ ఇల్లు ఖాళీ చేసి పోయాడురా మళ్ళీ మనం రంగులు వేసుకుని జాగ్రత్తగా ఉండొచ్చు అనుకుంటాం, కాదు. ఇల్లు ఖాళీ చేయడంతో పాటు ఆ వైరింగ్ గీరింగ్ అంతా పీకేసి ఆ టాయిలెట్స్లో గుడ్డలగడ్డ దూరిపేసి వెళ్తే బయటకు పోకుండా పెంట పెంట చేసిపోతే ఆ ఇల్లు ఏం చేయాలి మీరు? రీకన్స్ట్రక్షనే చేసుకోవాలి కదా. అలాంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్ పెట్టాడు అతను. దాన్ని సరి చేసుకుంటా ఇచ్చిన హామీలు ఒక్క బస్సులు తప్ప అన్నీ నెరవేర్చేశారు వీళ్ళు. అన్నదాత సుఖీభవ కూడా బడ్జెట్లో కేటాయించారు, రేపు వచ్చేస్తాయి డబ్బులు. అంటే వీళ్ళు మొదటి సంవత్సరమే వీళ్ళు చెప్పింది క్లియర్ చేస్తారు. జగన్మోహన్ రెడ్డి నేను బటన్ నొక్కాను, గొంతులేసాను, గరగటాడాను అని చెప్పేసి పబ్లిసిటీ చేసుకుని మీటింగ్లు పెట్టి బస్సులు ఆపి అన్నీ చేశాడు కదా. వీళ్ళు చాలా సింపుల్గా చేస్తున్నారు. ఒక పబ్లిసిటీ ఉందా? తల్లికి వందనానికి పబ్లిసిటీ చేస్తున్నారు వీళ్ళు ఏమన్నా? అదే అతనైతే ఈ ప్రపంచం అంతా కలిపి పెద్ద రోదసిలో మీటింగ్ పెట్టేదిడు, అంతరిక్షంలో మీటింగ్ పెడుతుడు, అందరికీ విమానాల మీద హెలికాప్టర్ల మీద గట్రా తీసుకుపోయి అక్కడికి. అక్కడ బాబు సొమ్ము, ప్రజల సొమ్మే కదా. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు మోసం చేశారన్న మాట నోటి నుంచి ఎలా వస్తుందండి? ఖచ్చితంగా నోట్లో పురుగులు పడిపోయేలా కారిపోతాయి పురుగులు. నువ్వు విమర్శించు, ఇందులో తల్లికి వందనం నువ్వు 15,000 ఇస్తానో 13,000 ఎందుకు ఇచ్చావు అని అడుగు. 13,000 ఎందుకు ఇచ్చారో చెప్తారు వాళ్ళు. ఆ 2,000 స్కూల్కి మీరు పెంట చేసిపోయారు కదా, దానికి కేటాయించిన డబ్బులు మీరు దొబ్బేశారు కదా, అందులో చచ్చినట్టు మేము బాగు చేయించాల్సి వస్తుంది, మీరు ఒకటే ఇచ్చారు, మేము ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తున్నామని వివరణ ఇచ్చుకుంటారు.
నువ్వు అసెంబ్లీకి వెళ్ళు, అసెంబ్లీకి వెళ్ళి ఈ బడ్జెట్ ఏంటి, దేనికి ఎంత కేటాయించారు, వ్యవసాయం బడ్జెట్ అన్నారు, లేకపోతే రైతులకి సబ్సిడీ అన్నారు, లేకపోతే మినిమం సపోర్ట్ ప్రైస్ అన్నారు, ఇలాంటివి అడగాలి నువ్వు. అవన్నీ మానేసి రప్ప రప్ప పీకులు కోయండి, ముద్దులు పెట్టుకోండి, రక్తం తాగండి, రక్త తర్పణం చేయండి, ఏంటిది? అలా మనిషి జన్మ ఎత్తారా మీరు? మీరు మనుషులా, పశువులా, రాక్షసులా, ఎవరు మీరు? మ్యానేటర్స్ అని ఉంటారు, కానీ బాల్స్. మనుషులు దొరికితే శుభ్రంగా కూర వండి తినేస్తారు వాళ్ళని, అంటే అడ్వాన్స్డ్గా. అంతకుముందు కూర కూడా వండుకోకుండా పచ్చి మాంసమే తినేసేవారు, తర్వాత కాల్చుకుని తినేవారు. వీళ్ళు కూర వండుకు తినే రకం అలా తయారయ్యారు వీళ్ళు. ఆయన మోసం చేసాడు ఈ కూటమి ప్రభుత్వం. రెడ్ బుక్ రాజ్యాంగం అంటున్నారు. రెడ్ బుక్ రాజ్యాంగం ఏంటి? రెడ్ బుక్ అసలు ఓపెన్ చేయలేదమ్మా. రెడ్ బుక్ ఓపెన్ చేసి ఉండు నువ్వు ఈ వాడికి నువ్వు జైల్లో కూర్చుని ఉండు, నీ రంగు గట్ట అంతా తెలిసిపోయి తెల్లగా ముగ్గు పుట్ల అన్నపూర్ణలాగా అయిపోతుంది నువ్వు. అన్నపూర్ణ నువ్వు నటి ఉంది కదా, ఆ వాటం వచ్చేసింది రోజా గారికి కూడా.
అవును
ఇప్పుడు మేకప్ గేప తలకు రంగు లేకపోతే ఏమైపోతారు? నేను 4 రోజులు రంగు, నాకు మామూలుగా 10 రోజులు వచ్చేది రంగు వేసుకుంటేనే, ఇప్పుడు 5 రోజులకే తెల్లబడి వచ్చేస్తున్నాయి. అంటే రంగు వాల్యూ పోయి. అలాగే నువ్వు ఒక వారం రోజులు జైల్లో ఉన్నావు అనుకో, వల్లభనేని వంశీ అలాగే అయిపోడు, తెగులు వచ్చిన కోళ్ళగా అయిపోడు, నువ్వు అలాగే అయిపోతావు. ఈ రోజా గారు ఇలాగ ఉంది ఎట్లా బాబు అనుకుంటాం. నీ గ్లామరు నీ వ్యవహారం అంతా కూడా నేను ఎవడో కాపాడుతున్నాడు, నో డౌట్, అదే నీదేమా. ఆడెవడో కనిపెట్టి పనిలో ఉన్నాం, డెఫినెట్గా నీ వీధిలో గిడిచేస్తాం, అనుమానం లేదు. నేను ఎవడు కాపాడినా ఆడు మంత్రా, ఐఏఎస్ ఆఫీసర్, ఐపీఎస్ ఆఫీసర్ ఎవడైనా కానీ మీరు నోరు, నువ్వు అదులో ఉన్నావు, నువ్వు ఇబ్బందిలో ఉన్నావు, నీ మీద నేరాల ఆరోపణలు ఉన్నాయి, ఆడుదాం ఆంధ్రలో నువ్వు 100 కోట్లు కొట్టేసావంటారు. అది కాకుండా తిరుమల తిరుపతి దేవస్థానానికి వందల మందిని వేసుకుపోయేదా నువ్వు, అందులో ఏ స్కామ్ ఉందో, టూరిజం చేసావు నువ్వు, టూరిజంలో కూడా ఈ స్కామ్ ఉన్నదన్నారు, ఋషికొండ ప్యాలెస్ విషయంలో ఉంది. ఇన్ని దాంట్లో ఉన్నప్పుడు నువ్వు జాగ్రత్తగా మాట్లాడాలి. రండిరా నన్ను ఏం చేస్తారు చూడండి రా అని చెప్పేసి కాలు మీద కాలు ఎత్తుంటే, కబడ్డీలో కాలు ఎత్తే ఏం చేస్తారు? కాలు ఎట్లా లాగేస్తారు. నీ దగ్గరికి ఇంకా రాలేదు, నీకు ఇంకా నీ దగ్గర టైం ఉంది, ఇంకా అసలు రెడ్ బుక్కే ఓపెన్ అవ్వలేదు, మీరే వెళ్తున్నారు రెడ్ బుక్ దగ్గరికి. ఇలాంటివన్నీ మాటలు మాట్లాడి వల్లభనేని వంశీ దగ్గర కూడా ఈ రెడ్ బుక్ వెళ్ళలేదు, అతనే వచ్చి దూరాడు అందులోకి,
అవును
బయట రాలేక గిలగలాడుతున్నాడు. కాకాని గోవర్ధన్ రెడ్డి అయినా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మామూలుగా అరెస్ట్ అవ్వడం, కొలంబోలో ఏదో అర్జెంట్ పని ఏదో పాడేసుకున్నట్టు బయలుదేరాడు, ఆడేదో పాడేసుకున్నాడు అన్నట్టు వెళ్ళాడు. మా ఊళ్ళో అంటారు, ఎర్రా ఏదో పాడేసుకున్నట్టు వెళ్ళు, నీ బుద్ధి లేదా, ఇంట్లో కూర్చోవచ్చు కదా అంటారు కదా. అలాగే కూర్చుని ఉంటే అటు కేసు లేదు, ఆడు జోలికి వెళ్ళరు. ఇప్పుడు రాలేడు, ఉండలేడు. ఏదో మన నక్సలైట్లు, ప్రజాబంధులు వాళ్ళు జై అని వస్తారు కదా, అలాగ వస్తాడు ఏదో పెద్ద దేశభక్తుల్లాగా ఉన్నాయి. వీళ్ళందరూ దొంగల ముఠ, దొంగోళ్ళు వీళ్ళందరూ ఉన్నాయి. ఏంటండి ఈవిడి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి 175 నియోజకవర్గాలకి ఈ ప్రభుత్వమే పోరాటం. సిగ్గులేదా మీకు? ఎవడు ఈ ప్రభుత్వం కూడా కొంచెం సీరియస్గా దృష్టి పెట్టాలి. ఎవడు నోరెప్తే వాడు చట్టా తీసి పెట్టాలి. మీకు అనగనగా ఒకరోజు సినిమాలోను అనగనగా ఏదో బ్రహ్మానందం గారు ఉంటాడు, నెల్లూరు పెద్దారెడ్డి అని ఓవర్ యాక్షన్ చేస్తుంటే ఆడు ఫైల్ తీసి ఎలా పెడతాడు బయట, నోరు మూసుకుని పోతాడండి. అలాగా సపోజ్ బియ్యం మోసం ఉన్నట్టు కాలేజీతో ఎగిరేయడంకో ఆడు బొమ్మ బయట తీసినట్టు లోపల కూర్చో అన్నారు. ఇది దౌర్జన్యం అవదండి. ఇప్పుడు సుజావుగా సజావుగా వాళ్ళు పరిపాలన చేసుకున్నారు. కనీసం 2 ఏళ్ళు టైం ఇవ్వాలి కదా. నువ్వు 1 year time కూడా ఇవ్వలేదు. నువ్వు మొదటి నెల నుంచే మొదలెట్టు నువ్వు. అయినా సరే వీళ్ళు చాలా సహనం, అంటే సహనానికే సహనం కోల్పోయేంత సమయంలో సహనం పాటించాడు చంద్రబాబు గారు. పవన్ కళ్యాణ్ గారు అంత సాధుజీవులా మాట్లాడుతున్నాడంటే ఇది ఒక అద్భుతం. ఎంత పరిణితితో మాట్లాడుతున్నాడు ఆయన. లోకేష్ గారు కూడా కుర్రోడు తుక్కు లేపేస్తాడేమో అనుకున్నా, అతను కూడా సైలెంట్గా ఉన్నాడు. కారణం ఏంటి? ఒక కొలిక్కి రావాలా. మీరేం మిమ్మల్ని ఏం వదిలిపెట్టరా. మీరు కోరుకున్నట్టుగా మీరు కోరుకున్నప్పుడు వేయరు, వాళ్ళు ఎప్పుడు వేయాలనుకున్నారో అప్పుడు వేస్తారు మిమ్మల్ని. లేటి మమ్మల్ని వేసేస్తే సానుభూతి వచ్చేస్తే అడావుడు చేయొచ్చు అనుకుంటున్నారు. మీరు చెప్పినట్టు ఎందుకు చేస్తారు వాళ్ళు? మీరు కోరుకున్నట్టు ఎందుకు చేస్తారు? ఆ టైం వచ్చినప్పుడు ఎప్పుడు వేయాలో అప్పుడు వేస్తారు.
Thank you.